నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మీకోసం మేమున్నాం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో అన్న సంతర్పణ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో మీకోసం మేమున్నాం స్వచ్ఛంద సేవా సంస్థ టీం నిర్వహిస్తున్న వారాంతపు ప్రతి ఆదివారం అన్నదానం నూట పంతొమ్మిదవ వారం కార్యక్రమంలో భాగంగా కీర్తిశేషులు కేవీ నరసింహారావు మాస్టర్ జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు పంపిన ఐదు వేల రూపాయల వితరణతో ఆదివారం మధ్యాహ్నం చర్ల గాంధీబొమ్మ సెంటర్ వద్ద సుమారు రెండు వందల యాభై మందికి ఉచిత భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన చర్ల మండల డిప్యూటీ తహసీల్దార్ బీరవెల్లి భరణిబాబు మాట్లాడుతూ, మారుమూల పేదలకు ఉపయోగపడేలా ఇటువంటి మహోన్నత అన్నదానాలు చేయడం ఎంతో గొప్ప విషయమని, అన్నదానాలతో పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న మీకోసం మేమున్నాం కమిటీ సభ్యుల పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో దాతలు కాముని శివరామకృష్ణ, చిట్టిమల్ల శేషగిరి, కేవీ కుటుంబ సభ్యులు మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
కేవీ కాముని వెంకటనరసింహ అంటే ఎవరికి తెలియదు, కేవీ గారు అని చెప్పాను.
ఆ, ఆ.